మీ అన్నయ్య అన్ని తీరులో చూస్తే ఇక ఆ అభయ్ని చంపాలని చూడవచ్చు, కానీ మీ అన్నయ్య కేవలం నీ కోసమే ఆగిపోయాడు. ఇంకా నువ్వు మీ అన్నయ్య ప్రేమని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. ఇక మీ అన్నయ్య చెప్పినట్టుగా అదే ముహూర్తానికి నీకొక మంచి భర్తను చూసి పెళ్లి చేయాలని అనుకుంటున్నాడు. ఏంటి, నాకు పెళ్ళా? చెకా చెక్. అవును, నీకే మళ్ళీ పెళ్లి చేస్తాడు. లేదు అంటే ఇక నీకు చెప్పినవన్నీ కూడా అందులో ఏదో ఒకటి ఖచ్చితంగా అభయ్ ప్రాణాలు తీయడానికే చేస్తాడు అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా మాయా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వద్దు, అలా చెయ్యకండి, అభయ్కి ఏం కాకూడదు, అభయ్ చాలా మంచివాడు, అభయ్ని మీరు ఏం చేయకండి. అయితే అభయ్కి ఏం కాకుండా ఉండాలి అంటే నువ్వు ఖచ్చితంగా పెళ్లి చేసుకొని తీరాలి, అప్పుడే ఎలాంటి సమస్య ఉండదు అని ఈ విధంగా చెప్పగానే ఇక అలానే చూస్తూ ఉండిపోతుంది మాయా. ఇప్పుడు నేనేం చేయాలి? ఈ అన్నయ్య ఖచ్చితంగా అభయ్ ప్రాణాలు తీసినా తీసేస్తాడు. అభయ్ లేకుండా నేను ఉండలేను. అలా అని నేను ఇంకొకరిని నేను భర్తగా ఊహించలేను. అభయ్ లాంటి భర్తే రావాలని ఇన్నాళ్ళు ఆశపడ్డాను, కానీ ఆ ఆశ నిరాశ అయిపోయింది. ఇప్పుడు నేను ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేసి నేను అన్నయ్య మనసును మార్చాలి. లేదంటే ఖచ్చితంగా తాతయ్య చెప్పినట్టుగా అభయ్ ప్రాణాలని తీసేసినా తీసేస్తాడు అని మనసులో అనుకుంటూ, సరే అన్నయ్య, నేను ఈ పెళ్ళికి నేను ఒప్పుకుంటున్నాను, కానీ నువ్వు చెప్పినట్టుగానే నేను చేస్తాను. నువ్వు మాత్రం అభయ్ ప్రాణాలు తీయాలని చూడకు. అప్పుడు వెంటనే చెకా చెక్, చూసావా రాకేష్, నీ చెల్లి ఒప్పుకుంటుందని నేను చెప్పాను కదా. తను నీ చెల్లెలు, జలేందర్ కూతురు. కాస్తో కూస్తో జలేందర్ పగని పంచుకుంటుంది, కానీ నిన్నెందుకు బాధ పెడుతుంది? ఇప్పటికైనా అర్థమైందా అని అనగానే, thank you అమ్మా, నీకొక మంచి భర్తను చూసి అదే ముహూర్తానికి పెళ్లి చేస్తాను. ఎవరో కాదు, లండన్లో నిన్ను ఎంతో ప్రేమించాడు, కానీ నువ్వు అతన్ని పట్టించుకోలేదు. ఎవరన్నయ్యా? అదిగో ఇతనే దినేష్ అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా మాయ చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం పెళ్లి కార్డులు కూడా రాకేష్ కొట్టిస్తాడు. ఇదిగో అమ్మ మాయ, పెళ్లి కార్డులు ఎలా ఉన్నాయి? ఓకే అన్నయ్య అని విధంగా అంటూ సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
అప్పుడు రాకేష్ మాత్రం, ఎక్కడికి వెళ్తున్నావు రాకేష్? నేను నా ఫ్రెండ్స్కి కార్డు ఇవ్వడానికి వెళ్తున్నాను తాతయ్య. ఎందుకంటే ఏదో ఒక రకంగా నేను మాయకు పెళ్లి చేస్తున్నానని తెలిసిపోతుంది కదా. మొదటి శుభలేఖ ఎక్కడో కాదు, నువ్వు ఇవ్వాల్సింది ఆ ఆర్యవర్ధన్ ఇంటిలోనే ఇవ్వాలి. ఏంటి తాతయ్య ఏమంటున్నావు? అవును, చెకాచెక్, ఖచ్చితంగా నువ్వు అక్కడే వెళ్ళి ఇవ్వాలి. నేను అక్కడికే వెళ్ళి ఇవ్వాలా? అవును, అక్కడికి వెళ్ళి ఇస్తేనే ఈ పెళ్లి ఆపడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఈ పెళ్లిని మాత్రం ఎలాగైనా జరిపించి తీరాలి అని ఈ విధంగా చెప్పగానే ఇక రాకేష్ అలానే చూస్తూ ఉండిపోతాడు. నువ్వు వెళ్ళాలి, వెళ్ళి తీరాలి, ఇక అప్పుడే ఎలాంటి సమస్య ఉండదు. సరే తాతయ్య, నువ్వు చెప్పినట్టుగానే నేను ఇప్పుడే వెళ్ళి మొదటి శుభలేఖను ఇప్పుడే ఇస్తాను అని ఈ విధంగా అంటూ శుభలేఖలు పట్టుకొని ఆర్యవర్ధన్ ఇంటికి బయలుదేరుతాడు. ఇక మరోవైపు మాత్రం అందరూ కూడా హాల్లో ఉండి బాధపడిపోతూ ఉంటారు. అమ్మ లేరు, ఎవ్వరు లేరు, బాధగా ఉంది అని అక్కి అంటూ ఉంటుంది. అమ్మ అక్కి, నువ్వేం బాధపడకు, ఎలాగైనా సరే మళ్ళీ నేను ఈ ఇంటికి తీసుకుని వస్తాను కదా అని విధంగా ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి రాకేష్ను చూసి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఎందుకు మళ్ళీ నువ్వు నా ఇంటికి వచ్చావు, ఇక్కడ నుండి వెళ్ళిపో, ఇక్కడ నీకు ఉండే అర్హతే లేదు అని కోపంగా అభయ్ అంటూ ఉంటే, నేను ఇక్కడ ఉండడానికి కాదు వచ్చింది, శుభలేఖ ఇవ్వడానికి వచ్చాను. గెస్టుగా ఎవరైనా వస్తే వాళ్ళకు ఆతిథ్యం ఇచ్చి పంపిస్తారు అని మీరే అన్నారు కదా, అంటే ఇంటికి వస్తే అతిథి మర్యాదలు ఈ విధంగా ఉంటాయా అని అనగానే, ఇదిగోండి మొదటి శుభలేఖ, మీరు ఏ ముహూర్తానికైతే ఖాయం చేశారో అదే ముహూర్తానికి మాయకు పెళ్లి చేస్తున్నాను, కానీ ఇక్కడ పెళ్లి కొడుకు మాత్రమే మారిపోయాడు అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా అభయ్, అక్కి, ఆర్య అందరూ కూడా అలానే చూస్తూ ఉండిపోతారు. తీసుకోండి అని విధంగా అనగానే వెంటనే అక్కి వెళ్ళి శుభలేఖను తీసుకుంటుంది. అందరూ రాకూడదని ఈ శుభలేఖను ఇస్తున్నాను అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక షాకింగ్గా అందరూ చూస్తూ ఉండిపోతారు. అన్నయ్య చూసావా, మాయకు మళ్ళీ వేరే పెళ్లి చేయాలని చూస్తున్నారన్నయ్య, నువ్వు ఇలాగే చూస్తూ ఉంటే మాయ పెళ్లి నిజంగానే వాళ్ళ అన్నయ్య చేసినా చేసేస్తాడు. తను నాకు వద్దు అని నేను వదిలేశాక మళ్ళీ తన గురించి నా ముందు ప్రస్తావించకక్కి అనే విధంగా అంటూ వెంటనే ఇక అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటాడు.
ఇప్పుడు ఎలా నాన్న ఈ పెళ్ళిని ఎలాగైనా మీరే ఆపాలి. అక్కి, ఈ పెళ్ళిని నేను ఆపలేను, కేవలం అది అభయ్ వల్లే సాధ్యమవుతుంది అనే విధంగా అనగానే ఇక అక్కి కూడా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం గౌరీ బాబాయ్ ఇలా చెప్తూ ఉంటారు, ఇక మీకు కూడా ఒక మంచి సంబంధం తెచ్చి పెళ్లి చేస్తాను, ఇలాగే ఎన్ని రోజులని ఇలాగే ఉంటారు, అన్నయ్య చెప్పినట్టుగానే అన్నయ్య కలని నేను నెరవేర్చాలి అనే విధంగా అంటూ గౌరీ బాబాయ్ అటుగా వెళ్ళిపోతూ ఉంటారు. అక్క ఏంటక్క, ఏం జరుగుతుందక్క, మాకు పెళ్లి చేయాలని అనుకుంటున్నారు, పెళ్లి చేయాలని అనుకున్న దాంట్లో తప్పేముంది, మంచి నిర్ణయమే తీసుకున్నాడు కదా బాబాయ్, మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తారు. కానీ అక్క, నువ్వు శంకర్ గారిని ప్రేమించావు కదా, ఇప్పుడు నేను బాబాయ్కి ఎదురు చెప్పలేను, అలా అని నా ప్రేమ విషయం గురించి కూడా నేను బాబాయ్కి చెప్పలేను కదా, బాబాయ్ చెప్పినా కూడా నమ్మలేరు, అందుకే నేనే మౌనంగా ఉండిపోయాను అని అనగానే బాధపడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక మరోవైపు మాయని పెళ్లి కూతురుగా తయారు చేస్తూ ఉంటారు ముత్తైదువులు అందరూ కలిసి. అంతలో రాకేష్ వస్తారు. అమ్మ మాయ, నువ్వు ఇలా డల్గా ఉంటే ఎలా చెప్పు, నవ్వుతూ ఉండాలి, లేదంటే అక్కడేదైనా ప్రమాదం. వద్దన్నయ్య నేను నవ్వుతూ ఉంటాను అని విధంగా అంటూ ఇక నవ్వుతూ, చూసావు కదా అన్నయ్య నేను నవ్వుతున్నాను, కానీ ఎట్టి పరిస్థితిలో నువ్వు అలా చెయ్యకన్నయ్య, నువ్వు నవ్వుతూ ఉంటే నేనెందుకు అలా చేస్తాను చెప్పమ్మా. సరే ఇక త్వరగా కళ్యాణ మండపానికి తీసుకెళ్ళాలి, అమ్మ మాయ పదండి అని విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు.